Hi friends, welcome to మన Pebbair market YouTube channel. ఈ వారం పెబ్బేరు సంతకు వచ్చిన బర్ల ధరలను అయితే అడిగి తెలుసుకుందాం. ఇవైతే ప్రతి శనివారం నడిచే సంత. లొకేషన్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, వనపర్తి జిల్లా, పెబ్బేరు మండలం. ప్రతి శనివారం అయితే నడుస్తుంది. ఇక్కడైతే ఒక బరిగొడ్లు ఉన్నాయి. వీటి ధరలను అయితే అడిగి తెలుసుకుందాం రైతుని అడిగి. ఏం పేరేనా?
బాలు.
బాలన్న. ఇది చిన్న బాలనా?
చిన్న బాల.
నిన్న అయింది ఇది?
ఏంది?
బరిగొడ్డు ఎన్నో అవుతుంది ఇది?
రెండో ఈత.
రెండో అవుతానా? ఎన్ని రోజులు అయితే నింతది ఇది?
ఏనింది.
ఈనిందే. ఇదేనా దూడ? ఏం దూడ ఇది?
పొద్దుడ.
పోద్దుడనా? ఏం ధర చెప్పినావు?
డెబ్బై వేలు చెప్పిన.
డెబ్బై ఐదు వేలు చెప్పినా. ఇది?
అరవై వేలు చెప్పిన.
అరవై వేలు చెప్పినా. ఇది నిన్న అయిందే?
ఇది వారం అయితే.
ఎన్ని రోజులు అయితే? వారం అయితే నింతదే. దాని ఏం ధర ఏం చెప్పినావు?
అరవై చెప్పిన.
అరవై వేలు చెప్పినా. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తా.
నోటికి లేదనా?
నోటికి లేదా? చూస్తున్నారు కదా, రైతులకైతే కొందరికి ఫోన్ నెంబర్ నోటికి ఉండవు. రేట్లు అయితే ఇట్లా నడుస్తున్నాయి. ఇంకా వేరే బర్రెలు అయితే తెలుసుకుందాం. ఈ బర్రె కూడా చూస్తున్నారు కదా, దీన్ని కూడా రేట్ అయితే అడిగి తెలుసుకుందాం. ఏం పేరన్నా?
అశోకనా.
అశోక్ అన్న. ఎన్నో అయితే బర్రె కొట్టిది?
రెండో ఈతనా.
రెండో అయితేనా? ఎన్ని రోజులు అయితే నింతది ఇది?
పద్నాలుగు అవుతుందనా. పద్నాలుగు.
పద్నాలుగు. ఏం ధర చెప్పినావు?
నలభై రెండు చెప్పినా.
నలభై రెండు వేలు చెప్పినా. ఫోన్ నెంబర్కి చెప్తా చెప్పు.
ఎనభై మూడు.
ఎనభై మూడు.
సున్నా తొమ్మిది.
సున్నా తొమ్మిది.
సున్నా నాలుగు నాలుగు.
సున్నా నాలుగు నాలుగు.
సున్నా ఒకటి ఆరు.
సున్నా ఒకటి ఆరు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన Pebbair యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.